Hello YouTube family, welcome to my channel Manasa satheesh. బీరకాయ మొలకల కర్రీ ఎప్పుడైనా తిన్నారా మీరు? ఒక్కసారి ట్రై చేసి చూసారంటే Weekly once ఖచ్చితంగా చేసుకొని తింటారు. చేసే విధానం ఏంటో ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను. మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. నేను హాఫ్ కేజీ బీరకాయలకి ఒక కప్పు మొలకలు తీసుకుంటున్నాను. దానికోసం నేను 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని అందులోనే సగం బిర్యానీ ఆకు, ఒక లవంగం, ఇలైచి వేసుకొని ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్లో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. అలా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు గోలిచ్చి అందులో కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోండి. మొలకలు అనేవి మనం కడిగి పెట్టుకోవాలి. అవి ముందుగానే మనం లైట్గా రోస్ట్ చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా. నేనైతే ఏం రోస్ట్ చేసుకోలేదు, అలాగే వేసేస్తున్నాను. ఎందుకంటే అవి డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తాం కాబట్టి కాసేపు మగ్గుతాయి. కావాలంటే మనం ఫస్ట్ అయినా వేయించుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వరకు తీసుకున్నాను మొలకల్ని. అలా ఆయిల్లో కలుపుతూ ఉంటే అవి రోస్ట్ అయిపోతాయి. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేసుకొని తినండి. ఇలా 2-3 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత తీస్తూ కలుపుతూ ఉండండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలా మగ్గిన ముక్కల్లో మనం మన టేస్ట్కి సరిపడా కారము, సాల్ట్ వేసుకొని కలుపుకోండి.
ఇలా మనం ఏ కప్పుతో అయితే మొలకలు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోండి. అదే కప్పుడు వాటర్ పోసుకున్నామంటే కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం వాటర్ దగ్గర పడగానే గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా కాసేపు అయిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు కొంచెం క్వాంటిటీ ఆఫ్ వాటర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్ అనేది యాడ్ చేసుకోవచ్చు మనం. నేను చెప్పిన కొలతతో అయితే కర్రీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్టయితే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారైనా ట్రై చేసుకొని తినండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దేనికైనా పర్ఫెక్ట్గా ఈ కర్రీ అనేది సెట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much.